Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి జనవరి పదకొండు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు కువైట్లో ప్రస్తుతానికి తనిఖీలు అయితే చాలా ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి General Department of Residency Affairs వాళ్ళు కువైట్లోని ఫహీల్, మహబూలా, ఫర్వానియా, ఆల్ రాయ్, హవల్లి ఇలాంటి ప్రాంతాల్లో నిర్వహించిన తనిఖీల్లో భాగంగా ఎవరైతే నివాస చట్టాన్ని అలాగే కార్మిక చట్టాన్ని ఉల్లంఘించారో అలాంటి వారిని సుమారుగా ఒక రెండు వందల తొంభై మందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. ఇదిలా ఉండగా షువేక్ ఇండస్ట్రియల్ ప్రాంతంలో నిర్వహించిన తనిఖీల్లో భాగంగా సుమారుగా ఇరవై ఎనిమిది మంది రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళని అదుపులో తీసుకున్నారు. వీరందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ కామర్స్ వాళ్ళు కువైట్లో గృహ కార్మికుల కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో ఈ గృహ కార్మికులు నియమించుకోవడానికి కొత్తగా ఒక చట్టాన్ని తీసుకొచ్చారు కదా. ఈ డబ్బులు అనేటువంటిది ఒక పరిమితి అనేటువంటి విధించారు. ఆ లోపు మాత్రమే ఈ గృహ కార్మికులు నియమించుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతకన్నా ఎక్కువ తీసుకున్నా లేదంటే వారి దగ్గర కేనట్లు లేకపోయినా వారి చర్య వారిపైన చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా వీళ్ళు ఈ చట్టాన్ని తీసుకొచ్చినటువంటి మూడో రోజు నిర్వహించిన తనిఖీల్లో భాగంగా కువైట్ వ్యాప్తంగా సుమారుగా ఇరవై నాలుగు గృహ కార్మికుల కార్యాలయాల్ని సీజ్ చేశారు. ఎందుకంటే వీళ్ళు నిబంధనల్ని అతిక్రమించారు. సో ఇంకొక విషయం ఏమిటంటే ప్రస్తుతానికి కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ ఇంకొక విషయాన్ని కూడా ఆలోచిస్తుంది. కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు కువైట్కి సంబంధించినటువంటి విదేశాంగ శాఖ మంత్రిత్వ శాఖ ఏదైతే ఉంటుందో వారిని ఒక ఒక కోరిక అయితే కోరడం జరిగింది. అది ఏమిటంటే ప్రస్తుతానికి బయట దేశాల నుంచి గృహ కార్మికుల్ని కువైట్కి తీసుకురావడానికి బయట దేశాల్లో ఉన్నటువంటి ఈ థర్డ్ పార్టీ అంటే బ్రోకర్ ఆఫీసెస్ ఏవైతే ఉంటాయో వాటితో పని లేకుండా డైరెక్ట్గా వెబ్సైట్ ద్వారా రిక్రూట్మెంట్ చేసుకుంటే బాగుంటుంది. సో దాని ద్వారా అవకతవకలు జరగ జరగకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. మధ్యవర్తితో పని లేకుండా డైరెక్ట్గా రావడానికి అవకాశాలు ఉంటాయి. సో ఆ విధంగా ఒక ఈ దుర్రా అని చెప్పేసి ఒక వెబ్సైట్ ఉంది. సో ఆ వెబ్సైట్ ద్వారా వాళ్ళని పిలిపించడానికి ప్రయత్నాలు చేస్తే బాగుండని చెప్పేసి ఆలోచిస్తున్నారు. దీనికి గాను కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు మరియు Public Authority of Man Power వాళ్ళు ఆల్రెడీ ఈ దుర్రా వెబ్సైట్ ఏదైతే ఉందో వాళ్ళకైతే కనుక సమాచారానికి అందించడం జరిగింది. దానికి తగినటువంటి ఏర్పాట్లు కూడా చేయమని చెప్పేసి. సో అది కనుక కంప్లీట్ అయినట్లయితే బయట దేశాల నుంచి గృహ కార్మికుల్ని కువైట్కి పిలిపించుకోవడానికి వేరే వాళ్ళతో సంబంధం లేకుండా డైరెక్ట్గా ఈ వెబ్సైట్ ద్వారానే వాళ్ళు రిజిస్టర్ చేసుకుని రావడానికి అవకాశం ఉంటుంది. అంటే కొన్ని దేశాల్లో ఏంటంటే బ్రోకర్స్ ద్వారా మాత్రమే రావడానికి అవకాశం ఉంటుంది, డైరెక్ట్గా రావడానికి కుదరదు. సో అలాంటి వాళ్ళందరికీ ఇది ఒక మంచి అవకాశం కుదరనుంది. ఎందుకంటే శ్రీలంకలో మనం చూసుకున్నట్లయితే నలభై ఒక్క కంపెనీలు వాళ్ళు ఏం చేశారంటే మేము మా గృహ కార్మి గృహ కార్మికుల్ని ఎవరిని కానీ మా కంపెనీల ద్వారా మేము పంపి పంపించమని చెప్పేసి వాళ్ళు వెనకం చేశారు. సో దాంతో అక్కడి నుంచి ఎవరు రావడానికి లేదు. అది వెబ్సైట్ అనుకోండి, డైరెక్ట్గా వాళ్ళే రావచ్చు. సో ఇలాంటి కొన్ని ఆలోచనలతోటి ప్రపంచవ్యాప్తంగా కొన్ని దేశాల నుంచి ఈ విధంగా పిలిపించుకోవడం కోసం ఈ వెబ్సైట్ని అయితే కనుక రెడీ చేయబోతున్నారు. అంటే వెబ్సైట్ ఆల్రెడీ ఉంది, దాంట్లో ఈ ఆప్షన్ అయితే కనుక తీసుకురాబోతున్నారు. దానికోసం చెప్పేసి ఆదేశాలు జారీ చేశారంటే మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు. మరి చూడాలి, భవిష్యత్తులో దీనికి సంబంధించిన అప్డేట్ ఏదైనా వచ్చినట్టయితే మీకు నేను తప్పకుండా తెలియజేస్తాను. WHO అనగా ప్రపంచ ఆరోగ్య సంస్థ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు గత నెలలో అనగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నెలలో కరోనా కారణంగా సుమారుగా ఒక పదివేల మందికి పైగా ప్రాణాలు కోల్పోయినట్లు ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు తెలియజేస్తున్నారు. నవంబర్తో పోల్చుకుంటే నలభై రెండు శాతం మరణాల సంఖ్య పెరిగినట్లు, అలాగే ఐసీయూలో చేరిన వారి సంఖ్య అరవై రెండు శాతం పెరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో వీటికి గల ముఖ్య కారణం ఏంటంటే డిసెంబర్ నెలలో క్రిస్మస్ పండుగ రావడం, ఆ సెలవు దినాల కారణంగా, అలాగే జే వన్ వేరియంట్ ఏదైతే ఉందో కరోనాకు సంబంధించినటువంటి ఆ వేరియంట్ కారణంగా కొద్దిగా కేసులు ఎక్కువ పెరగడం, మరణాల సంఖ్య కూడా పెరిగినట్లు వాళ్ళు తెలియజేస్తున్నారు. కాబట్టి కరోనా అనేది పూర్తిగా అంతం కాలేదు, ఇంకా ఉంది. కాబట్టి మినిమం జాగ్రత్తలు పాటిస్తుంటే చాలా మంచిదని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు. ఎయిర్ కార్గో ద్వారా కువైట్కి వచ్చినటువంటి ఒక పార్సల్లో కస్టమ్స్ అధికారులు మాదక ద్రవ్యాలను గుర్తించారు. కెనడా నుంచి వచ్చినటువంటి ఒక పార్సల్, ఆ పార్సల్లో ఉన్నటువంటి అయితే కనుక ఈ స్కెచెస్, కలర్ స్కెచెస్ ఏవైతే ఉంటాయో ఆ స్కెచెస్ లోపల అత్యంత ఖరీదైనటువంటి మాదక ద్రవ్యాలు సుమారుగా ఇరవై తొమ్మిది గ్రాముల బరువు కలిగినటువంటి మాదక ద్రవ్యాలను ఉంచారు. చాలా రేట్ ఎక్కువవి. సో వాటి పేరు అయితే కనుక మనం చెప్పట్లేదు, ఎందుకంటే అవి చెప్పినట్లయితే యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రకారం ఈ వీడియోని డిలీట్ చేస్తారు. కాబట్టి పేర్లు మనం చెప్పకూడదు. చాలా ఖరీదైనటువంటి మాదక ద్రవ్యాలు, ఇరవై తొమ్మిది గ్రాములు వాటి బరువు. వాటిని స్కెచెస్ లోపల సీక్రెట్గా పెట్టి మామూలు స్కెచెస్ లాగానే వాళ్ళు పార్సల్ అయితే కనుక తెప్పించుకోవడం జరిగింది. కానీ కస్టమ్స్ వాళ్ళు వాటిని అయితే కనుక గుర్తించారు. ఆ పార్సల్ ఎవరి కోసం అయితే వచ్చిందో ఆ వ్యక్తిని అదుపులో తీసుకొని చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇదిలా ఉండగా ఇదే ఇలాంటి ఎయిర్ కార్గో ద్వారానే కువైట్కి వచ్చినటువంటి మరొక పార్సల్. ఈ పార్సల్ వచ్చి యూరోపియన్ దేశాల నుంచి వచ్చింది. ఇంతకుముందు మనం చెప్పుకుంది వచ్చి కెనడా నుంచి వచ్చినటువంటి పార్సల్ అది. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న పార్సల్ వచ్చి యూరోపియన్ దేశాల నుంచి వచ్చింది. ఈ పార్సల్ ఏంటంటే జనరల్గా మనం ఈ పర్సనల్ ఎయిర్ కూలర్ ఫ్యాన్ లాంటిది అనుకోండి, చాలా చిన్న సైజు ఉంటుంది, అలాంటి పార్సల్ వచ్చింది. ఆ పార్సల్ లోపల మాదక ద్రవ్యాలను సీక్రెట్గా దాచుంచారు. అది కూడా రెండు వందల ఇరవై తొమ్మిది గ్రాములు ఉన్నటువంటి మాదక ద్రవ్యాలు. సో ఆ మాదక ద్రవ్యాలను స్వాధీనం చేస్తున్నారు. అలాగే ఆ పార్సల్ ఎవరి కోసం అయితే వచ్చిందో ఆ వ్యక్తిని కూడా అదుపులో తీసుకొని అతని పైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు కస్టమ్స్ అధికారులు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏపీఎన్ఆర్టీఎస్ ప్రవాసాంధ్ర భరోసా బీమా పథకం గురించి మనం చెప్పుకున్నాం కదా. సో దానికి సంబంధించి ఈ నెల పదిహేను వరకు మాత్రమే ప్రస్తుతానికి రాయితీ అనేటువంటిది గవర్నమెంట్ కలిగి కల్పించడం జరిగింది. అంటే డిస్కౌంట్ అనేది పెట్టారు, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే కనుక ఇచ్చారు. అదే విద్యార్థులకైతే పూర్తిగా డిస్కౌంట్ ఉంది, మిగతా వాళ్ళకైతే కనుక ఫిఫ్టీ పర్సెంట్ ఐదు వందల యాభై రూపాయలు అనేది రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి మనం చెప్పుకున్నాం. సో ఆ విధంగా అప్లై చేసుకుంటున్నారు, చేసుకోవడం కూడా జరిగింది. సో ఇంకా ఎవరైనా సరే చేసుకోకుండా ఉంటే రేపటి వరకు మాత్రమే మాన్యువల్గా అప్లై చేసుకున్న వాళ్ళకి అవకాశం ఉంది. ఎందుకంటే దాని తర్వాత వరుసగా లీవులు రానున్నాయి, సెలవు దినాలు ఉన్నాయి కదా, పండగ సెలవులు. కాబట్టి రేపు సాయంత్రం లోపు అప్లై చేసుకోండి. ఆన్లైన్లో చేసుకునే వాళ్ళకైతే, అంటే మీరు సొంతంగా మీరే కంప్యూటర్లో చేసుకుంటామంటే ఓకే, ఇబ్బంది లేదు. అది మీరు పదిహేనో తారీఖు లోపు చేసుకున్న ప్రాబ్లం అయితే నీకు లేదు. అలా కాకుండా మీరు ఇక్కడ మాన్యువల్గా ఎవరికైనా హ్యాండ్ వర్క్ చేసి చేయించుకోవాలంటే మాత్రం రేపటి వరకే టైం. సో దీనికోసం చెప్పేసి ఏపీఎన్ఆర్టీకి సంబంధించినటువంటి సభ్యులు అయితే కనుక మనకు ఒక అవకాశాన్ని కల్పించారు. రేపు వాళ్ళు మాలియాలో ఉంటారు. తెల్లవారు తొమ్మిది నుంచి సాయంత్రం వరకు వాళ్ళు మాలియాలో ఉంటారు. ఎవరైనా సరే ఈ ఏపీఎన్ఆర్టీకి సంబంధించినటువంటి ఈ ప్రవాసాంధ్ర భరోసా బీమా పథకాన్ని చేయించుకోవాలనుకున్నట్టుగా ఉంటే మీరు రేపు అక్కడికి వెళ్ళి మాలియాలో ఉన్నటువంటి బాలరెడ్డి హోటల్ అంటే ఎవరైనా సరే చెప్తారు. ఆ హోటల్ దగ్గర ఈ డాక్యుమెంట్స్ అయితే కలెక్ట్ చేసుకుని వాళ్ళు మీకు చేసిస్తారు. కాబట్టి మీకు తెలిసిన ఫ్రెండ్స్ అందరికి కూడా ఈ సమాచారాన్ని తెలియచేయండి. సో ఎవరైనా సరే ఇంకా చేయించుకోకుండా ఉంటే రేపు అవకాశం ఉంది, లాస్ట్ డే రేపే. రేపు తర్వాత కనుక మీరు మిస్ అయ్యారనుకోండి, దాని పదిహేనో తారీఖు తర్వాత మీరు ఎవరైనా సరే చేసుకోవాలంటే, ఎందుకంటే రేపు తర్వాత ఇంకా సెలవులు ఉన్నాయి, సెలవు దినాల్లో మనం మాన్యువల్గా చేసుకోవడం కుదరదు. ఆన్లైన్లో చేసుకున్న వాళ్ళకైతే one or two days time ఉంటుంది పదిహేను తారీఖు వరకు. పదిహేను తర్వాత చేసుకోవాలంటే ఐదు వందల యాభై రూపాయలు అవుతుంది. సో రేపటి వరకు అయితే రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. సో సగం రేట్ అనమాట. కాబట్టి రేపు మాలియాలో బాలరెడ్డి హోటల్ దగ్గరికి వెళ్ళండి, అక్కడ ఏదైనా కలెక్ట్ చేస్తుంటారు. వాళ్ళు ఫోన్ చేసి మరీ మనకి అదే పనిగా మళ్ళీ వాళ్ళు తెలియజేస్తారు. ఎవరైనా ఉంటే రమ్మని చెప్పండి, రేపు ఆఖరి రోజు కాబట్టి మేము రిక్వెస్ట్ చేసి వాళ్ళని మేము చేపిస్తున్నాము. యాక్చువల్ గవర్నమెంట్ అయితే కనుక వాళ్ళు మన ఏపీ ఏపీఎన్ఆర్టీఎస్ వాళ్ళు అయితే తీసుకోరు. ఎందుకంటే వీళ్ళు రేపు నైట్ లేట్గా చేస్తారనుకోండి, ఎల్లుండి సెలవులు, మరి వాళ్ళు ఎలా వర్క్ చేయగలరు, చేయలేరు కదా. కానీ వీళ్ళు పర్సనల్ రిక్వెస్ట్ పైన చేస్తామని చెప్పేసి అంటున్నారు. కాబట్టి దయచేసి ఇంకా ఎవరైనా సరే ఏపీఎన్ఆర్టీకి సంబంధించినటువంటి ఈ ప్రవాసాంధ్ర భరోసా బీమా పథకం ఏదైతే దానికి అప్లై చేసుకోకుండా ఉంటే రేపు వరకు టైం ఉంది. మాన్యువల్గా చేసుకున్న వాళ్ళకి రేపు సాయంత్రం లోపు మీరు మాలియాలో ఉన్నటువంటి బాలరెడ్డి హోటల్ దగ్గరికి వెళ్ళి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అంటే మీ పాస్పోర్ట్ ముందు పేజు, వెనక పేజు, అలాగే మీ బతాకా ముందు పేజు జిరాక్స్ కాపీలు ఇవ్వండి. అలాగే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు సంబంధించిన ఫోన్ నెంబర్ మిగతా తీసుకుంటారు. ఓకేనా? డాక్యుమెంట్స్ అయితే ఇవే మనకి కావాల్సింది. సో దీని యొక్క ప్రయోగాలు, దీని యొక్క ఉపయోగాలు అయితే మీకు అందరికీ తెలుసు కదా, గతంలో మనం చెప్పుకోవడం జరిగింది దీని యొక్క ప్రయోజనాలు ఏమిటి అని చెప్పేసి. ముఖ్యంగా ఈ ఇన్సూరెన్స్ తీసుకున్న తర్వాత, అంటే ఈ పాలసీ తీసుకున్న తర్వాత ఎవరైనా సరే ప్రమాదవశాత్తు బయట దేశాల్లో ఉండగా ప్రాణాలు కోల్పోయినట్లయితే వారి ఫ్యామిలీకి గవర్నమెంట్ ఏపీఎన్ఆర్టీఎస్ తరఫున పది లక్షల రూపాయలు అయితే కనుక ఆర్థిక సహాయం అందించడం జరుగుతుంది. ఒకవేళ శాశ్వత అంగవైకల్యం ఏర్పడినా ఈ విధంగా పది లక్షల రూపాయలు అయితే కనుక అందించడం జరుగుతుంది. లేదు ఏదైనా గాయాలు అయ్యాయనుకోండి తీవ్రంగా హాస్పిటల్ ఖర్చు కోసం అని చెప్పేసి లక్ష రూపాయలు అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. లేదు అదే ఆడవాళ్ళకైతే కనుక డెలివరీ ఉంటే కనుక డెలివరీ ఖర్చుల కోసం చెప్పేసి నార్మల్ డెలివరీ అయితే సుమారుగా ముప్పై ఐదు వేల రూపాయల వరకు ఇస్తారు. అదే సిజరన్ అయితే కనుక సుమారుగా యాభై వేల రూపాయల వరకు ఇవ్వడం జరుగుతుంది. ఇది కొన్ని ముఖ్యమైనటువంటి బెనిఫిట్స్ అయితే కనుక. అదే విద్యార్థులకైతే కనుక ఫ్రీగా ఉచితంగా చేస్తున్నారు ప్రస్తుతానికి. కాబట్టి ఎవరిని ఇంకా చేసుకోకుండా ఉంటే మాత్రం ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. వాళ్ళకి సంబంధించిన ఫోన్ నెంబర్ కూడా మీకు నేను డిస్ప్లే ఇస్తున్నాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీరు వెళ్ళి అప్లై చేసుకోండి. లేదు డైరెక్ట్గా మీరు మాలియాలో ఉన్నటువంటి బాలరెడ్డి హోటల్ దగ్గరికి రేపు ఉదయం నుంచి రేపు సాయంత్రం వరకు వెళ్ళినట్లయితే మీకు వాళ్ళు అందుబాటులో ఉంటారు.
కువైట్ నుంచి మీరు ఎవరైనా భారతదేశానికి కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే కువైట్లో మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ ఉంది. చాలా మంచి సర్వీస్ అందిస్తున్నారు. మీ వస్తువుల్ని చాలా సేఫ్గా చాలా తొందరగా ఇంటికి కూడా చేరుస్తున్నారు. మీరు కువైట్లో ఎంత బరువుతోటైతే వస్తువులను తూకమేసి ఇక్కడ ఇస్తారో అదే అంతే బరువుతోటి అదే స్థితిలో మీకు ఇంటి దగ్గర మళ్ళీ తూకమేసి మీ వస్తువులు అయితే మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అది కూడా చాలా తొందరగా చేరవేస్తున్నారు. అలాగే మంచి మంచి ఆఫర్లు కూడా ప్రకటించున్నారు. కాబట్టి మీరు ఎవరైనా కార్గో ద్వారా వస్తువులు పంపించాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ అయితే ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని ఎలాంటి వస్తువులు పంపించవచ్చు, ఎలాంటి వస్తువులు పంపించకూడదు అనేటువంటిది క్లియర్గా కనుక్కొని అప్పుడు మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల అరవై తొమ్మిది రూపాయల తొంభై పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర పంతొమ్మిది దినార్ల ఐదు వందల పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై దినార్ల రెండు వందల యాభై ఎనిమిది పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టిన డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు అప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.